Hello guys, welcome to my YouTube channel German kurradu. ఏంటి కొంచెం విచిత్రంగా ఉన్నాయని చూస్తున్నారా ఈ డ్రెస్ వల్ల? ఈ డ్రెస్కి పెద్ద చరిత్రే ఉందండి. అదేంటంటే దీన్ని ఆర్బైట్ క్లైడింగ్ అంటారు. జర్మన్స్ గత కొన్ని సంవత్సరాలుగా వీటిని వాడుతున్నారు. వీటి వల్ల ఉపయోగం ఏంటి అంటే దీన్ని మెస్సర్ అంటారు. ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో మనం దీన్ని వాడతాము. అండ్ దీన్ని జోల్ స్టాక్ అంటారు. ఇది 2 meters wooden folding rule scale. ఇది 2 మీటర్ స్కేల్ ఇది. అండ్ ఇవన్నీ స్టిఫ్టెన్ అంటే పెన్నులు. ఇది వచ్చేసి హ్యూర్ షీట్స్ అంటారు. మనం ఏదైనా సౌండ్స్ వచ్చినప్పుడు దీన్ని ఇలా పెట్టుకుంటే మనకి డెసిబుల్స్ అనేది చాలా అంటే చాలా రెడ్యూస్ అయిపోతాయి. అండ్ ఇవి వచ్చేసి షిషర్ హైట్ షూ అంటారు. ఇవి సేఫ్టీ షూస్. ఇవి మన ఒంటి మీద ఖచ్చితంగా మన డ్యూటీలో ఉన్నంతసేపు ఇవి మన ఒంటి మీద ఉండాల్సిందే. And one more thing, hand shoe అని ఉంటాయి, అంటే మన గ్లౌజులు. అవి మేము మా వాగన్లోనే పెట్టేసి వస్తాము ప్రజెంట్. అండ్ ఇది చాలా మోస్ట్ అండ్ ఇంపార్టెంట్కి. ఇది వచ్చేసి స్టాంపెల్ అంటారు. దీంతో మనం duty in time, out time, break timings దీంతోనే నోట్ చేసుకోవాలి. అక్కడ మెషిన్ ఉంటుంది, ఆ మెషిన్ మీద ఇలా స్టాంపులు చేస్తే అప్పుడు మన ఇన్ అవుట్ టైమ్స్ పడుతుంటాయి. ఇది చాలా కాస్ట్లీ. ఇది ఒకటి పోయిందంటే మనం 280 యూరోలు అంటే ఇంచుమించుగా 28,000 కట్టాల్సి వస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది ఎలా వర్క్ చేస్తుందో చూపిస్తారండి. ఇది నా రూము. ఇది నా రూమ్కి, ఇంటి కింద మెయిన్ డోర్కి అండ్ డ్యూటీకి ఒకటే కీ. దీన్ని ఇలా ప్రెస్ చేస్తే దగ్గరండి, ఇలా ప్రెస్ చేస్తే 2 సార్లు సౌండ్ అవుతుంది, అప్పుడు ఇది ఓపెన్ అవుతుంది ఇలాగా. ఓకేనా? ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ German kurradu.